అందరు కళ్ళు మూసుకోండి. స్తోత్రం, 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 స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. నాయన పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల మా దేవా, నీ ఘనమైన నామములకు వందనాలు ప్రభువా. గడిచిన నాయన కాలం ప్రభువా, నీ కృపలో కాచి కాపాడి మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచారు, నీ వందనాలు. ఇదిగో ఈ విశ్రాంతి దినం ప్రభువా, మాకు నాయన శ్రేష్టమైన దినం ఇచ్చారు, నీ కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. అయ్యా వచ్చిన బిడ్డని రాలేని బిడ్డలని నాయన జ్ఞాపకం చేసుకోండి. అలాగే వచ్చిన ఈ బిడ్డలతో నాయన మీరే సూటిగా తీసిగా మాట్లాడండి ప్రభువా. ఈ బిడ్డలకి కావాల్సిన ఆత్మీయ ఆహారం ప్రభువా అయ్యా మీరు అందించండి ప్రభువా. అయ్యా మరి ఇదిగో నాయన సండే స్కూల్ బిడ్డలు నాయన జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నీ మాట విన్నప్పుడు ప్రభువా వినగల చెవులు, గ్రహించే హృదయము, లోబడే మనసు దయచేయమని ఈ బిడ్డల్ని ప్రభు నీ హస్తాలకు అప్పగిస్తూ, అలాగే పడుతుంది మనిషే కానీ మాట్లాడది పరిశుద్ధాత్మ దేవుడి కనుక ప్రభువా మీరు నా నోటిని బోరుగా వాడుకోండి. అయ్యా ఇదిగో నాయన గ్రహింపు జ్ఞానం దయచేయమని, ఈ బిడ్డలకి బోధించేటువంటి జ్ఞానంతో నన్ను నింపమని మీరే కృప చూపి సాయం చేసి మహిమ ఘనత ప్రభావం మాత్రమే పొందుకోమని నా తండ్రి నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని నామాన్ని పాటల ద్వారా, వాక్యం ద్వారా మనం దేవుని నామాన్ని మహిమపరచాం కదా. మరి ఇప్పుడు ఏంటంటే దేవుడు మనతో ఏ స్టోరీ ద్వారా, జీవగ్రంథంలో ఉన్న మరి వాక్యం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడతారో తెలుసుకుందామా? మనము తెలుసుకుంటారా మీరు? కాబట్టి మరి డిసెంబర్ 25 మీకు అందరికీ గుర్తుందా? డిసెంబర్ 25న మరి దేవుడు క్రిస్మస్ అంటే ఏంటి? దేవుడు పుట్టిన రోజు. ఎవరు పుట్టారు? లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ఎవరంట? ప్రభువైన క్రీస్తు. మనమందరం ఉన్నాం. ఎవరు? మనం మీరు పిల్లలందరూ పుట్టినరోజు జరుపుతారా? మీ అమ్మ నాన్న మీకు పుట్టినరోజు చేస్తారా? అవునా కదా? కొందరు చేస్తారు, కొందరు చేయలేరు. కానీ ఇప్పుడు మన పుట్టినరోజుకి ఎవరు చేస్తారు? ఇప్పుడు సపోజ్ నా పుట్టినరోజు అనుకో, మా ఇంట్లోనే జరుపుతాం. లేక మీ పుట్టినరోజు అనుకో, మీ ఇంట్లోనే జరుపుతారు. కానీ ఈయన ఎవరు? ప్రభువేనా క్రీస్తు. ఎవరంటే ఇతనా? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువేనా క్రీస్తు. ఈ డిసెంబర్ 25న పుట్టినరోజు ఎంత జరుపుతారు? అనేకులు, అనేకులు.
డిసెంబర్ 25 అంటే దేవుడి పుట్టినరోజు కనుక ఎంతో ఎంతో దేవుడికి మహిమకరంగా అన్ని చోట్ల మందిరానికి వెళ్ళి సెమీ క్రిస్మస్ జరుపుతారా? సెమీ క్రిస్మస్లో మరి మరియమ్మ యోసేపు, మరి తర్వాత గొల్లలు వేషాలు అందరు వేసుకుంటారు. మరి మన దేవుడు ఒక 2025 సంవత్సరాలకు ముందు ఎలా జన్మించాడో మనకి తెలియదు కదా. కానీ దేవుడు మరి వాళ్ళ ఒక ఆ యొక్క యాక్షన్ ద్వారా మనకు తెలుస్తుంది కదా. హల్లెలూయా. వాళ్ళు వేసిన యాక్షన్ ద్వారా గొల్లలు వస్తారు, దేవుడి పశువుల పాకలు అక్కడ వేస్తారు. మరి చిన్న బిడ్డ, తర్వాత మరియమ్మ కూర్చునడం, యోసేపు వలె మరి వేషం వేయడం, అవునా కదా? ఆ రోజు మనకు చూడలేకపోయినాను. ఇక్కడ ఈ క్రిస్మస్ మరి సెమీ క్రిస్మస్కి అనేకులు మరి ఆ యొక్క వాళ్ళ యొక్క వేషాల్ని ఆ రోజు ఎలా జరిగిందో అదే రీతిగా మనల్ని వాళ్ళ యొక్క డ్రెస్ ద్వారా, వాళ్ళ యొక్క ఆ యొక్క వేషాల ద్వారా మనకి ఏం తెలుస్తుంది, అవునా కదా? సేమ్ మనం దేవుని అప్పుడు ఎలా చూసామో మనం చూడలేదు, కానీ ఇప్పుడు మనం అలాగే చూస్తున్నాం కదా. మరియమ్మ, మరి యోసేపు, గొల్లలు, సాంబ్రాణి బోలెములు పట్టుకొని వచ్చి మరి దేవుని ఎంతగానో మహిమపరిచినట్టుగా మనము సెమీ క్రిస్మస్ చూస్తున్నాం కదా. హల్లెలూయా. వింటున్నారా? మరి మన పుట్టినరోజు అయితే మన ఇంట్లో మనం ఒక్కలే జరుపుతాం, కానీ దేవుడి పుట్టినరోజు అందరూ జరుపుతారు, అవునా కదా? అసలు డిసెంబర్ అంటే ఎంత పండుగ, ఎందుకంటే దేవుడు పుట్టడంటే మామూలు మాటలు కాదు కదా. దేవుడే మన కొరకు శరీర రూపాల్ని ధరించి పసి బాలుడలే మన కొరకు దేవుడు జన్మించాడు కదా. కాబట్టి డిసెంబర్ 25 దేవుడికి నామానికి మహిమకరంగా అనేకులు జరుపుతూ ఉంటారు. ఎవరు పుట్టినరోజు? ఇప్పుడు నీ పుట్టినరోజు నీ కొందరికి తెలిసిద్ది, కానీ డిసెంబర్ 25 అంటే అందరికీ తెలిసిద్ది. ఎందుకంటే దేవుడు పుట్టాడు కనుక అందరికీ తెలియాలి, అవునా కదా? కాబట్టి దేవుడు లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనంలో మనకి ఈ పరిశుద్ధ గ్రంథంలో మన కొరకు దేవుడు లిఖింప ముందుగానే మన కొరకు రాసి పెట్టాడు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎవరి కొరకంట? మీ కొరకంటే ఎవరు? మన కొరకు. ఎవరి కొరకు? నా కొరకే కాదు, మీ కొరకే కాదు, ప్రపంచ మానవుల కొరకు దేవుడు అందరి కొరకు మన కొరకు పుట్టాడు దేవుడు. మనం పుట్టిన తర్వాత ఎవరికైనా మనం ఏమైనా చేయగలుగుతామా? నాకు మా అమ్మాయి పుట్టింది లేక మా అబ్బాయి పుట్టింది అంటారు, కానీ మా అందరి కొరకు ఒక అబ్బాయి పుట్టాడు, మా అందరి కొరకు ఒక అమ్మాయి పుట్టాడని మనం అంటామా? కాదు. నాకు అబ్బాయి పుట్టాడు, మా అబ్బాయి పుట్టాడు, మా అమ్మాయి పుట్టింది మా అంటాం. కానీ దేవుడు ఇక్కడ ఏమన్నాడంటే మీ కొరకు. ఎవరి కొరకు?
మన అందరి కొరకు దేవుడు పసి బాలుడే మన కొరకు పుట్టి ఉన్నాడు. అదే డిసెంబర్ 25, అవునా కదా? డిసెంబర్ 25 అంటే డిసెంబర్ ఇలా అంట దేవుడి నామానికి మహిమకరంగా ప్రతి ఒక్క మందిరాల్లో దేవుడికి ఎంతగానో మహిమపరుస్తారు. సెమీ క్రిస్మస్ ద్వారా ఎంతో దేవుడికి మహిమ, అవునా కదా? మీకు అందరికీ గుర్తుందా డిసెంబర్ 25 అంటే? దేవుడి పుట్టినరోజుని మనం మర్చిపోకూడదు. ఎవరి కొరకు దేవుడు పుట్టాడు? మన అందరి కొరకు. దేవుడు మన కొరకు పుట్టి ఉన్నాడు కనుక మన కొరకు దేవుడు మనకి రావాల్సిన శ్రమల్ని కూడా భరించి మన కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేసి మన కొరకు తన ప్రాణాన్ని పెట్టి మరలా తన పరలోకానికి 3 రోజుల తర్వాత మన లేచి పరలోకంలో మన కొరకు గృహాలు సిద్ధపరుస్తున్నాడు. ఎవరి కొరకు? మన కొరకు పుట్టాడు. మనకి రావాల్సిన శ్రమల్ని అతను అనుభవించాడు. మన కొరకు ప్రాణం పెట్టాడు. తర్వాత మరలా 3 రోజుల తర్వాత లేచి దేవుడు అనేకులకి కనపడి పరలోకానికి ఎందుకు వెళ్ళాడు తెలుసా? మీ కొరకు గృహాలు సిద్ధపరుస్తున్నాను. దేవుడు ఇప్పుడు ఎక్కడ వెళ్ళాడు? మన కొరకు పుట్టాడు, మన కొరకు శ్రమలు అనుభవించాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు, మన కొరకు దెబ్బ తిన్నాడు, మన కొరకు రక్తాన్ని కార్చాడు. హల్లెలూయా, అవునా కదా? మన కొరకు దేవుడు ఇంత చేస్తే మన కొరకు మనం ప్రార్థనకి రాకూడదా? ఎవరి కోసం ప్రార్థనకు వస్తావు? మన మంచి కొరకు కదా. ఇప్పుడు మనం చర్చికి వస్తే దేవుడు ఏం చేస్తాడు? రావాలి. సామెతల గ్రంథంలో ఏమని ఉంది? సామెతలు 22:6లో ఏముంది? బాలుడు నడవలసిన త్రోవని నేర్పుము. హల్లెలూయా. మనం చిన్నపిల్లలు ఎక్కడ ఉండాలి? పరలోకంలో ఉండాలంటే మన కొరకు ప్రాణం పెట్టాడు, మన కొరకు దెబ్బలు తిన్నాడు, మన కొరకు రక్తం కార్చాడు, మన కొరకు ఉమ్మి వేయించుకున్నాడు, మన కొరకు పిడికి గుద్దులు దెబ్బలు తిన్నాడు, మన పాపల కొరకు తన రక్తాన్ని కార్చి ఆ రక్తం ద్వారా మనకి క్షమాపణ ఉందని దేవుడు మన కొరకు ప్రాణం పెట్టి 3 రోజుల తర్వాత లేచి పరలోకానికి ఎందుకు వెళ్ళాడు తెలుసా? ఇంకా ఎందుకు వెళ్ళాడు మీకు తెలుసా? మీ కొరకు గృహాలు సిద్ధపరచుటకు. ఎవరి కొరకంట? మీ అంటే ఎవరు? మనందరమే. దేవుడు పుట్టాడు మన కొరకే, ప్రాణం పెట్టాడు కూడా మన కొరకే, దెబ్బలు కూడా మన కొరకే తిన్నాడు దేవుడు. తర్వాత పరలోకానికి కూడా మన కొరకు వెళ్ళి గృహాలు సిద్ధపరుస్తున్నాడు. ఏం చేస్తాడు దేవుడు? హల్లెలూయా. గృహం అంటే మన కొరకు పరలోక రాజ్యంలో ఇల్లులు సిద్ధపరుస్తున్నాడు. మనం చేసింది ఏంటంటే మన కొరకు మనం రావాలి. ఎవరి కొరకు రావాలి? మనం బాగుపడాలంటే చర్చికి రావాలి. హల్లెలూయా. సామెతల గ్రంథంలో ఏమని ఉంది? ఒక్కసారి చెప్పండి మీరు. బాలుడు నడవలసిన త్రోవని వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు దాని నుండి వాడు తొలగిపోడు అన్నాడు కదా దేవుడు. హల్లెలూయా. మన కొరకు మనం రావాలి, మన పాపాలని క్షమాపణ కోరుకోవాలి దేవుడి సన్నిధిలో.
ఎలా ప్రార్థన చేయాలో తెలుసా మీకు? హల్లెలూయా. యేసయ్యా, నేను పాపిని, నా తల్లి గర్భంలో నుంచి నేను పాపంలో పుట్టాను ప్రభువా, నన్ను క్షమించి నీ రక్తంతో నన్ను కడగండి ప్రభువా, నీ బిడగా జీవించుటకు సహాయం చేయండి ప్రభువా అని మనం ఏం చేయాలి? ప్రార్థన చేస్తే దేవుడు మన పాపాన్ని క్షమించి మనకి ఇప్పుడు వెళ్ళాడు కదా పరలోకానికి, గృహ సిద్ధపరచాడు కదా, ఆ యొక్క గృహంలో మనం ఉండడానికి అర్హత. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటంట, ఎప్పుడైతే మనం చర్చికి వస్తూ ఉంటామో, మీరు చిన్నప్పటి నుంచి వస్తూ ఉంటేనే పెద్దవాళ్ళు అయినప్పుడు మీరు మారు మనసు పొందుకొని రక్షణ తీసుకుంటే మనం ఎక్కడ ఉంటాము? రక్షణ తీసుకుంటేనే, మారు మనసు పొంది రక్షణ తీసుకుంటేనే పరలోక రాజ్యంలో, లేకపోతే ప్రయోజనం లేదు. సండే స్కూల్కి వచ్చామా వెళ్ళిపోయామంటే కుదరదు. ఇప్పుడు నుంచే మనం మారాలి. హల్లెలూయా. మారాలంటే ఏం చేయాలి? మొదటిగా చర్చికి రావాలి. ఎక్కడ రావాలి? ఆదివారం మనం ఏం చేయాలి? సండే స్కూల్కి రావాలి. మిగతా ఆ రోజులంటే మనం ఎక్కడ వెళ్తున్నాము? బడికి వెళ్తున్నాం కదా. బడికి వెళ్తుంటే ఏం వస్తుంది మనకి? చదువు వస్తుంది. అదే రీతిగా పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మనం ఎక్కడ రావాలి? సండే స్కూల్కి రావాలి, చర్చికి రావాలి, దేవుడి మాటలు వినాలి, దేవుడి మాట ప్రకారంగా జీవించాలి. తర్వాత మనం కొంచెం పెద్దవాళ్ళైనప్పుడు మారు మనసు పొందుకొని రక్షణ తీసుకొని అప్పుడే దేవుడు జీవ గ్రంథంలో మన పేర్లు రాస్తాడు, లేకపోతే రాయడు. అవునా కదా? మనం పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఏం చేయాలి? మొదటిగా చర్చికి రావాలి. చర్చికి వస్తూ ఉంటేనే దేవుడి మాటలు ఏంటో, అసలు ఎలా ఉండాలో మనకి తెలిసిద్ది. మనం ఎటు పడితే అటు తిరిగి ఆడుకుంటూ మనకి తెలీదు. కాబట్టి వచ్చాం కాదు, కానీ వచ్చి దేవుడి మాటలు వినాలి. విని ఏం చేయాలి? మనసులో మన హృదయంలో దాచిపెట్టుకొని ఆ మాటలు జ్ఞాపకం చేయాలి. అవునా? మరి డిసెంబర్ 18, సెమీ క్రిస్మస్ 18, డిసెంబర్ 18 మరి మనం ప్రోగ్రాం చేస్తాం కదా ప్రతి సంవత్సరం. అలా మనం దేవుణ్ణి మహిమకరంగా జీవించాలంటే మనం ప్రార్థనకి రావాలి. ఆ ప్రోగ్రాంలో మనం కూడా పాల్గొనాలంటే మనం కూడా ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, నేను కూడా ఉంటాను ప్రభువా, నేను కూడా నీ నామానికి మహిమకరంగా జీవిస్తాను ప్రభువా అని మనం ఏం చేయాలి? ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. చర్చికి రావాలి, దేవుడి మాటలు వినాలి, ఇంట్లో తల్లిదండ్రుల్ని సన్మానించాలి. ఆడాలి కాదు కానీ వచ్చి దేవుడి మాటలు విని క్రమం తప్పకుండా మనం ఆదివారం చర్చికి వస్తూ ఉండాలి. అప్పుడే మనకి దేవుడి మాటలు అర్థమవుతుంది. హల్లెలూయా. బైబిల్ చదువుకోవాలి, దేవుడి పాటలు పాడాలి, దేవుడి వాక్యం వినాలి, తల్లిదండ్రుల మాట వినాలి. అవునా కదా? అప్పుడే దేవుడు మెచ్చుకుంటాడు. కానీ మనం ఎలా పడతాలో తిరిగితే దేవుడు మెచ్చుకోడు, దేవుడి నామానికి మహిమ రాదు. హల్లెలూయా. కాబట్టి మీరు మంచి పిల్లలు కనుక మీరు అందరూ వచ్చారు. ఇంకా ఎవరెవరు రావాలో వాళ్ళు కూడా మీరు తీసుకురావాలి. ప్రతి ఆదివారం మనం తొందరగా రావాలి. అలాగే విన్న మాటలు విని మర్చిపోకుండా డిసెంబర్ 25 దేవుడు పుట్టినరోజు కనుక మనం దేవుడి నామానికి మహిమకరంగా జీవించాలి. తర్వాత మరి ఈ మాటలు ఏమాత్రం మర్చిపోకుండా మన హృదయంలో దాచి పెట్టుకొని ఈ కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.